yuvraj singh రిటైర్మెంట్కు Virat Kohli కారణం. ఇది నేననేది కాదు, team india మాజీ బ్యాటర్ robin uthappa ఈ రకమైన కామెంట్స్ చేసిండు. అయితే డైరెక్ట్ ఏం చేయలేదు, కాకపోతే robin uthappa మాట్లాడిన మాటలు ఇదే అర్థాన్ని తీస్తున్నాయి. అయితే మనందరికీ తెలిసిందే, ఇండియా ప్రొడ్యూస్ చేసిన బెస్ట్ పేస్ ఆల్రౌండర్ కపిల్ దేవ్ అయితే best spin allrounder yuvraj Singh. అటువంటి yuvraj singh 2019 world కప్కు తనని సెలెక్ట్ చేయకపోయిన తర్వాత రిటైర్మెంట్ ఇచ్చేసిండు. అయితే ఆ రిటైర్మెంట్ పైన ఇప్పుడు లేటెస్ట్గా robin uthappa ఏమని కామెంట్స్ చేసిండంటే, yuvraj singh 2007లో వరల్డ్ కప్ గెలవడం, అలాగే 2011లో వరల్డ్ కప్ గెలవడంలో మెయిన్ రోల్ పోషించిండు. కాకపోతే ఆ టైంలోనే మనోనికి క్యాన్సర్ వచ్చింది. ఆ క్యాన్సర్తో పోరాడి దాని నుండి వెళ్ళి బయటపడి మళ్ళీ వచ్చిండు. వచ్చిన తర్వాత మళ్ళీ team indiaకి ఆడాలని కలగన్నాడు, ఆడిండు కూడా. అయితే ఇప్పుడు robin uthappa ఏమన్నాడంటే, అట్లా yuvraj singh రీఎంట్రీ ఇద్దాం అనుకున్నప్పుడు ఎవరు సపోర్ట్ చేయలేదు. అప్పుడు కెప్టెన్గా ఉన్న ధోని సపోర్ట్ చేయలేదు, ఆ తర్వాత కెప్టెన్ అయిన Virat Kohli కూడా సపోర్ట్ చేయలేదని అన్నాడు. దానికి తోడు Virat Kohli team indiaకు యోయో టెస్ట్ తీసుకొచ్చిండు. అది మనందరికీ తెలిసిందే, ప్లేయర్లు అందరూ ఫిట్గా ఉండాలని, ఫీల్డ్లో ఫాస్ట్గా ఉండాలని యోయో టెస్ట్ తెచ్చిండు. ఆ యోయో టెస్ట్కు కొన్ని పాయింట్స్ ఉంటాయి, ఆ పాయింట్స్ సాధిస్తేనే ప్లేయర్లు team indiaలోకి సెలెక్ట్ అవుతారు. ఇది అప్పుడు kohli కెప్టెన్గా ఉన్నప్పుడు తెచ్చిన రూలు. కాకపోతే yuvraj singhకు క్యాన్సర్ వచ్చిన తర్వాత తన లంగ్ కొంచెం వీక్ అయిపోయింది. అప్పుడు yuvraj singh కెప్టెన్ అయిన kohli అట్నే సెలెక్టర్లను ఒక చిన్న ఫేవర్ అడిగిండు. అదేంటంటే, అందరికీ యోయో టెస్ట్లో ఎన్ని పాయింట్ల క్రైటీరియా ఉంటుందో నాకు అంతకంటే ఒక 2 పాయింట్లు తక్కువ పెట్టండి, ఇది ఒక చిన్న హెల్ప్ చేయండి అంటే, ఇక్కడ kohli అక్కడ సెలెక్టర్లు ఎవరు yuvraj singh మాట వినలేదు. పాపం మనకు 2011 వరల్డ్ కప్ గెలిపించిన హీరో, దానికి తోడు క్యాన్సర్ వంటి మహమ్మారిని ఎదుర్కొని బయటపడ్డ హీరో, ఒక రియల్ హీరో. అలాంటోడు మళ్ళీ team indiaలోకి వద్దాం అనుకుంటే వీళ్ళు అలాంటి ఒక చిన్న ఫేవర్ చేయలేకపోయారు. ఇదే కామెంట్స్ robin uthappa చేసిండు. అయినా వాళ్ళు ఫేవర్ చేయకపోయినా మంచిదే, yuvraj singh కష్టపడి మళ్ళీ యోయో టెస్ట్ పాస్ అయ్యి team indiaలోకి ఎంట్రీ ఇచ్చిండు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా ఎంత ఎంట్రీ ఇచ్చినా కూడా మళ్ళీ మనోడు క్యాన్సర్ పేషెంట్, క్యాన్సర్ నుండి బయటపడ్డాడే కాబట్టి కొన్ని హెల్త్ ఇష్యూస్, కొన్ని ఫిట్నెస్ ఇష్యూస్ ఉంటాయి. అలాంటి వాటిని సెలెక్టర్లు అయినా Virat Kohli అయినా కొంచెం లైట్గా తీసుకుంటే అయిపోయేది ఉండే. కాకపోతే అలాంటివి ఏమి నడవవు, అందరికి ఒకటే రూలు, నీకు కూడా అదే రూల్ అని కరాఖండిగా చెప్పేసిరంట. దానికి తోడు రీఎంట్రీ తర్వాత yuvraj singh పరుగులు చేయడానికి కొంచెం కష్టపడ్డాడు. కాకపోతే ఆ కష్ట సమయంలో ఇప్పుడు kohli ఎట్లా కష్టపడతాడు, కాకపోతే kohliకి అందరు బ్యాకప్ ఉన్నారు కదా, ఫ్యాన్స్ అయినా సరే, సెలెక్టర్లు అయినా సరే, ప్లేయర్లు అయినా సరే. అప్పుడు yuvraj singhకు అప్పుడు సెలెక్టర్లు లేదంటే అప్పుడు కెప్టెన్ అయిన kohli గట్టినే సపోర్ట్ చేస్తే yuvraj singh 2019 వరల్డ్ కప్లో ఆడేటోడు అనేది robin uthappa వర్షన్.
కాకపోతే yuvraj singh అట్లా kohli సపోర్ట్ చేయలేదు, సెలెక్టర్లు సపోర్ట్ చేయలేదు. కాబట్టి మనోడు 2019 వరల్డ్ కప్లో సెలెక్ట్ కాలేదు. దాంతో హర్ట్ అయిన yuvraj singh retirement ఇచ్చేసిండు. ఇది uthappa వర్షన్. అయితే uthappa కామెంట్స్ విన్న తర్వాత ఇక team india ఫ్యాన్స్ అందరు ఇప్పటికే రన్స్ చేయట్లేదని కోహ్లీకి కొంచెం రిటైర్మెంట్ ఇస్తే మంచిగా ఉంటుంది, రిటైర్మెంట్ ఇస్తే మంచిగా ఉంటుంది అని అంటున్నారు. అయితే అప్పుడు అట్లా kohli yuvraj singh అట్లా వేసిండు అని తెలిసిన తర్వాత ఇప్పుడు kohli కూడా అట్నే వేయాలి, రన్స్ చేస్తలేడు కదా, రిటైర్మెంట్ ఇచ్చేయాలి, టీంలోకి తీసుకోవద్దు అని అంటున్నారు. ఏదేమైనా వరల్డ్ కప్ హీరో 2011లో yuvraj singh లేకపోతే మనకు వరల్డ్ కప్ వచ్చేది కాదు, ఇది అందరికీ తెలిసిందే. ఎంత ధోని అన్నా సచిన్ అన్నా ఎవరన్నా కూడా అప్పుడు ఆ టైంలో yuvraj singh కనుక లేకపోతే మనకు వరల్డ్ కప్ వచ్చేది కాదు, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే అలాంటి వరల్డ్ కప్ హీరోను, దానికి తోడు క్యాన్సర్ లాంటి రోగంతో పోరాడి వచ్చినోనికి కొంచెం సపోర్ట్ ఇచ్చుంటే బాగుండేది అనేది ఇప్పుడు ఫ్యాన్స్ వర్షన్.